హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పిల్లల కోసం ఇడ్లీ పిండి మిని మిగిలితే దాంతో పునుగులు చేస్తాం కదా, అలాగే దోశ పిండితో కూడా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. నేను మిగిలిన ఇడ్లీ పిండిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, సాల్ట్, అలాగే మనకి ఇడ్లీ పిండి ఎంత ఉందో సేమ్ అదే క్వాంటిటీలో మైదా పిండి కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు మనకు గోధుమ పిండి కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర కొంచెం మైదా ఉంది. యాక్చువల్గా మైదా చాలా వరకు తగ్గించేసామన్నమాట, అందుకే కొంచెమే ఉంది లాస్ట్లో. అది వేసేసి కలిపేసాను అనమాట. ఈ పునుగులు అయితే చాలా బాగా వచ్చాయి టేస్టీగా. నేనైతే ఎక్కువ తినలే కానీ మా పిల్లలకి మాత్రం, మా వారికి మాత్రం బాగా నచ్చాయి అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ ఇలా చేసుకోవడం. మెయిన్ ఏంటంటే మనకి ఇది కొంచెం ఎక్కువసేపు పక్కన ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టి ఫెర్మెంట్ చేసామంటే చాలా బాగా వస్తాయి. బేకింగ్ సోడా వేయకపోయినా నేనేం సోడా ఉప్పు అలాంటివి ఏం వేయలేదండి. నార్మల్ సాల్ట్ వేసేసి మైదా పిండి, ఇడ్లీ అంటే ఇడ్లీ రవ్వ, ఇడ్లీ చేసాక మిగులుతుంది కదా అది. ఎప్పుడు ఇడ్లీ పిండి దోశ పిండి కొంచెం మిగిలినా సరే ఇలాగే ట్రై చేస్తాను, లేదంటే ఊతప్పలాగానే వేసుకుంటాను. ఈరోజు పునుగులు చేశాను. ఈవినింగ్ టైం కాబట్టి పునుగులు ఎక్కువ పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకనే చేశాను అనమాట. ఇప్పుడు మనం దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మీకు నచ్చితే జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని కూడా బాగా పిండిలో కొంచెం మైదా వేసి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. మామూలుగా ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది కానీ మైదా వేసాము, ఎక్స్ట్రా ఇవన్నీ వేసాము కదా, వాటికి సరిపడా కావాలి. నేను దీంట్లో వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదు. ఇడ్లీ పిండి ఎంతవరకు అయితే తడుస్తుందో అంతవరకు మాత్రమే మనం మైదా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ మైదా వేసి వాటర్ వేస్తే అప్పుడు బేకింగ్ సోడా వేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. పిండిని మరీ గట్టిగా మరీ లూజ్గా కాకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సెమీ సాఫ్ట్గా ఉంటే పునుగులు మాకు త్రీ ఫోర్ అవర్స్ అలా పెట్టేసామనుకోండి. ఇంకా మార్నింగ్ వేసుకోవాలనుకుంటే ఓవర్ నైట్ మొత్తం బయట బాక్స్లో పెట్టి మూత పెట్టేసుకున్నామంటే మంచిగా పిండి అనేది పులుస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక బాక్స్లో పెట్టి బయటే పెట్టేస్తున్నాను ఈవినింగ్ వేయడానికి కాబట్టి. మార్నింగ్ ఇడ్లీ చేసిన తర్వాత ఈ మిగిలిన పిండిని ఇలా స్టోర్ చేస్తున్నాను. దీంతో ఈవినింగ్ పునుగులు వేస్తాను. చూడండి ఎలా వచ్చాయి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఎంతమంది మీలో ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి మిగిలినప్పుడు పునుగులు చేస్తారో కామెంట్ చేయండి. ఇంక ఇవి కాకుండా డీప్ ఫ్రై కాకుండా ఇంకా వేరే ఏమన్నా రెసిపీస్ చేయొచ్చా స్నాక్స్ అనే పిల్లలకి, అది కూడా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు చెయ్యి మొన్న ఆమ్లెట్ వేసేటప్పుడు కాలిందనమాట, అందుకే నేను గట్టిగా మిక్స్ చేయలేకపోతున్నాను అనేసి చూపిస్తున్నాను. లైట్గా వేళ్ళతోనే ఇలా అనేసి బాక్స్లో పెట్టేస్తున్నాను. అది కొంచెం పగిలేలాగా ఉంది, బొబ్బు వచ్చేసి, దానికోసమే నేను స్లోగా చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే పిండి అంతా దాంట్లో పెట్టేశాను, మూత పెట్టేసి బయటే పెట్టేస్తాను. ఇప్పుడు మనం పల్లీ చట్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఒక కప్పు పల్లీలు తీసుకొని కారానికి సరిపడా మిర్చి, నేనైతే ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. దాన్ని సగానికి కట్ చేశాను, కడిగి తూడ్చి సగానికి కట్ చేసి పల్లీలలోనే వేశాను. మామూలుగా మనం రైస్లోకి అయితే సపరేట్గా వేయించుతాను నేను మ్యాక్సిమం, లేదంటే చట్నీలోకి అయితే కనుక ఒకేసారి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ వేసి సిమ్లో పెట్టేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోవద్దు, అలాగని పచ్చిగా ఉండొద్దు. పల్లీలు కరెక్ట్గా వేగితేనే టేస్ట్ బాగా వస్తుంది చట్నీ. కాబట్టి సిమ్లో ఉంచేసి లో ఫ్లేమ్లోనే మంచిగా మనం చేతులతో టచ్ చేసినప్పుడు క్రిస్పీగా అవ్వాలన్నమాట. పల్లీలు కూడా వేగిపోయాయి. చట్నీ పట్టడానికి కాసేపు మనం ఆగాలి కాబట్టి చల్లారేంత వరకు ఈలోపు మనం ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేసరికి పల్లీలు కూడా చల్లారిపోతాయి. ఈలోపు చట్నీ చేసేసుకుందాము. పిండి అయితే ఇలా ఉంది చూడండి, ఈవినింగ్ వరకు మంచిగా పులిచింది. మనం అంత గట్టిగా మిక్స్ చేసినా సరే అంత లూజ్గా అయిపోయింది. పుట్నాల పప్పు వేసాను మిక్సీ జార్లో. పల్లీలు ఇంకొంచెం వేడిగా ఉన్నాయనేసి పక్కన పెట్టాను. ఈలోపు పునుగులు వేసుకుందాం. పునుగులు వేసేటప్పుడు ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండొద్దండి. బాగా పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల పిండి పిండిగా ఉంటాయి. ఏది చేసినా రెసిపీ డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ మీడియం హీట్లోనే ఉండాలి. అప్పుడే మనకి రెసిపీ అనేది బాగా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, ఈవెన్గా కుక్ అవుతుంది, బాగుంటుంది కూడా. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఇట్లా మనం పునుగులు వేసేటప్పుడు మీడియం హీట్లో ఉండాలి. అందులోనూ ఇది కొంచెం స్టీల్ కడాయి కాబట్టి ఆయిల్ తొందరగా హీట్ అవుతుంది. నాకు దీంట్లోనే మంచిగా వస్తాయి అనమాట. డీప్ ఫ్రై ఏవైనా చిన్నగా ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువ పడుతుంది. కాకపోతే ఇంక రెండు మూడు సార్లు వేసుకోవాలన్నమాట ఆయిల్ అనేవి. చాలా బాగా అనిపిస్తుంది, ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవ్వదు. పునుగులు వేసిన తర్వాత వెంటనే మిక్స్ చేయకుండా మనం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఆగి మనకి అడుగున కొంచెం కలర్ వచ్చినట్టు కనిపిస్తుంది కదా, అలా వచ్చినప్పుడు గరిటె పెట్టకుండా పెద్దది స్పూన్ పెట్టుకొని వాటిని ఏమైనా అతుక్కున్నాయేమో తీసుకొని సపరేట్ చేసేసుకోవాలి. రెండు మూడు అతుక్కుంటే అలా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పెద్ద గరిటె పెట్టుకొని ఇప్పుడు మనకు సగం కలర్ వచ్చిన తర్వాత లైట్ కలర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇంకా నూనె పీల్చకుండా మనం వెంటనే తీసేసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన కలర్లో అన్నీ కూడా సేమ్ ఇలాగే చేసేసుకోవాలి. ఫస్ట్ మీడియం హీట్ ఉండాలి ఆయిల్. అవి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ కలర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ అడ్జస్ట్ చేసుకో, లేదంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మన పునుగులు అనేవి బాగా వేయించుకుంటే అప్పుడు ఆయిల్ అనేది పీల్చదు. చూడండి, మన బేకింగ్ సోడా వేయకపోయినా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిండి బాగా బయట పెట్టి నానబెట్టాం కదా, ఇలా చక్కగా వచ్చేస్తాయి అనమాట. మ్యాక్సిమం నేను వడకు కానీ దేనికైనా సరే బేకింగ్ సోడా అవాయిడ్ చేస్తాను. ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు అప్పటికప్పుడు కావాలంటే మాత్రం కొంచెం యాడ్ చేస్తాను, ఒక చిటికెడు రెండు చిటికెళ్ళు. మీరు కూడా ట్రై చేయండి. మొన్న వడ కూడా చేశాను, చాలామంది చాలా బాగా వచ్చాయని కామెంట్ చేశారు. బేకింగ్ సోడా వేయకపోయినా మిక్సీలో చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, దీని కింద వీడియోస్లో ఉంటుంది, మన MDtv food veg food ఛానల్లోనే ఉంటుంది. అందులో కూడా బేకింగ్ సోడా లేకుండా మిక్సీలోనే ఎలాగా మనకి ఫ్లఫీగా చేసుకోవాలో వడ అనేది చూపించాను. చాలా బాగా వచ్చాయి, చాలామంది ట్రై చేశాను పెట్టేశారు. ఇంకా పునుగులన్నీ అదే విధంగా అన్ని వాయిలు వేసేసుకోవాలన్నమాట. మనకి ఈలో పల్లీలు కూడా చల్లారిపోయాయి పూర్తిగా. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, వెల్లుల్లిపాయలు జీలకర్ర ఆల్రెడీ వేసాను కాబట్టి సాల్ట్ వేసి మూత పెట్టేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తం ఒక బౌల్లో తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ గిన్నెలో అది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు వేసేసుకోవడమే. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు వేసుకున్నామంటే మనకి చట్నీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగా వచ్చింది చట్నీ కూడాను. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. మనం వేసిన వాటరు, పోపు, పచ్చడి అంతా కూడాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మిగిలిన పునుగులు కూడా ఫ్రై చేసేసుకొని పిల్లలకైతే పెట్టేసి ఇస్తాను. చాలా వరకు చిన్నప్పుడు కూడా పునుగులు, గారెలు, అలాగే బజ్జీలు ఇవి ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు ఉండేవి. ఇప్పుడు వెరైటీ వెరైటీగా వచ్చే స్నాక్స్ కూడాను. నేను పునుగులు చేయక చాలా రోజులు అయిపోయింది. వీళ్ళకి బాగా ఆకలేస్తుందంటే ఇడ్లీ పిండి గుర్తొచ్చేసి నానబెట్టాను. అది గుర్తొచ్చేసి పునుగులు వేసి ఇచ్చాను అనమాట. చాలా చక్కగా వచ్చాయి, అన్నీ ఈవెన్గా వచ్చాయి అనమాట. కలర్ కానీ పునుగులు షేప్ కానీ బాగా వచ్చాయి. నేను ఒకసారి తుంపి చూపిస్తాను చూడండి. అచ్చం మైదా పిండి అయితే కనుక లోపల మనకి ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది. ఇది ఇడ్లీ పిండి కాబట్టి కొంచెం వైట్గా ఉంటుంది అనమాట. చాలా బాగా వచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాం కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. నేను ఒక్కటో రెండో తిన్నాను అంతే. బాగా కాలుతుంది. లాస్ట్ వేసిన వాయి ఇట్లా ముట్టుకోవడానికి కూడా లేదు, అంత క్రిస్పీగా ఉంది, కొంచెం వేడిగా కూడా ఉంది. ఇంకా పిల్లలకి, దీవెన్ బాబుకి, దీవెనమ్మకి, మా వారికి, కృపన్ కూడా వచ్చాడు. అందరూ టేస్ట్ చూసారనమాట. చాలా బాగా నచ్చింది. ఇంకా విత్ కట్ చేసిన ఆనియన్స్ కొన్ని ఉంటే అవి కూడా వేసాను. సేమ్ బయట బండి మీద ఇచ్చినట్టుగా పక్కన పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను కూడా అలాగే కట్ చేసి ఇచ్చాను. అందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. పునుగులు పెట్టేసిన తర్వాత ప్లేట్లో నేను టేస్ట్ చూశానని చెప్పాను కదా, ఇదనమాట. వేడి వేడిగా ఉన్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనమాట. చాలా బాగా వచ్చింది. అంత ఫాస్ట్గా ఏం తినలేదు, వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అనమాట.
ఎలా ఉన్నాయి ఈవినింగ్ స్నాక్స్? ఇడ్లీ పిండి మిగిలితే పునుగులు చేశాను. బాగున్నాయా? పల్లి చట్నీ బాగుందా?
ఉడకపోస్తుంది నాకు.
ఫ్యాన్ వేసా అందుకే. బాగుందా నాని? అది ఏంటి క్రికెట్ ఆడొచ్చారు ఈరోజు పార్కులో, బ్యాట్ బాల్ కొనుక్కున్నాడు, అలసిపోయాడు అనమాట. ఆకలేసింది, ఆకలితో వస్తాడని పునుగులు చేశాను నేను.
నాకు ఎక్కువైంది ఎక్సైజ్, వాడికేమో
నాకు
బాల్ తీయడం
మా
నాకు చూడండి, ఇట్లా అట్లా పట్టుకొని పట్టుకొని మొత్తం అవుతుంది.
ఎలా ఉన్నాయి? మా దీవెనమ్మ వీడియో తీసింది అనమాట, అందుకే మా ఇద్దరు మొహాలు చెమట చెమటగా అయిపోయినాయి కిచెన్లో. చాలా రోజులు అయిపోయింది ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ చెయ్యట్లేదు, కాకపోతే ఇడ్లీ పిండి ఇడ్లీ కాకుండా ఉంది ఎటు కాకుండా ఉంది అనేసి పునుగులు చేశాను. వీళ్ళకైతే బాగా నచ్చాయంట.
కట్ చేసి మంచిగా తిను, కట్ చేసుకోవాలి,
ఒకసారి.
తుంపుకో గట్టిగా. చట్నీ మంచిగా అద్దుకో, చట్నీ అద్దుకో.